i

అంబటి రాంబాబు సిద్ధు శరణ్ లేకుండా రోడ్డు మీద మనం రాంబోతులను ఎట్టా వదిలేస్తామో అట్టా జగన్మోహన్ రెడ్డి కొంతమంది వైసీపీ నేతలు అచ్చోసి రోడ్డు మీద వదిలేశాడు వాళ్ళ నీచం సిద్దు మానం అభిమానం ఏమీ లేవు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంతో కష్టపడి కంపెనీలు తెచ్చి ఎంతో మరి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తుంటే అవన్నీ కంపెనీలు రాకుండా మళ్ళీ నీచ సంస్కృతి కోసం మళ్ళీ గత వైసీపీ ప్రభుత్వంలో లాగా మరి కొంతమంది రాంబాబు లాంటి వాళ్ళని అమ్మటి రాంబాబు లాంటి వాళ్ళని మరి వాళ్ళ డైవెట్ రాజకీయాలు చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారిని తిడుతూ మరి ఆయన మాట్లాడిన విధానం చూస్తుంటే సభ్య సమాజం తల వంచుకుంటుంది ఇవాళ గత వైసీపీ ప్రభుత్వంలో మా కార్యకర్తల్ని మరి చంద్ర జగన్మోహన్ రెడ్డిని తిడితే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సోషల్ మీడియాలో కేసులు పెట్టి మమ్మల్ని ఎంతో హెరాస్ చేశారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి సిబ్బు శరవ్ అనిపించట్లేదా అమ్మ రాంబాబు సిగ్గు శరం ఉంటే పార్టీ నుంచి సస్పెండ్ చేయ అమ్మడు రాంబాబుని మీకు దమ్ము ధైర్యం ఉంటే అప్పుడు ప్రజలు మించారు జగన్మోహన్ రెడ్డి అంతేగాని నువ్వు అచ్చ పోసిన ఆంబోతుల్ని రోడ్డు మీద వదిలేస్తే ఇవాళ నిన్ను ఎవరు ప్రజలు మెచ్చుకోరు తిరుపతి లడ్డు మీద ప్రజలకి మరి మేము నిజాలు తెలిసేలా మేము వివరిస్తుంటే ఆ నిజాలను దాచిపుచ్చేందుకు ఇవాళ డైవర్ట్ రాజకీయం చేసేందుకు అంబటి రాంబాబు లాంటి అద్యోసినతో ఇవాళ ఇట్లా తిట్టిచ్చి మరి చంద్రబాబు కుటుంబం పర్సనల్ కుటుంబం వ్యక్తిగత విషయాలు నీకు ఎందుక రాంబాబు నీకు సిగ్గు శరం ఉంటే నీ కుటుంబ విషయాలు చూసుకో నువ్వు పర్సనల్ గా వస్తే టీడీపీ కార్యకర్తలు ఎవరు ఊరుకోరు నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు మళ్ళీ రోడ్డు మీద తిరగాలి నీకు సిగ్గు శరం ఉంటే నువ్వు అంటే చంద్రబాబు నాయుడు గారు క్షమాపణ చెప్పు లేకపోతే నీ ఇంటిని కూడా ముట్టడిచ్చి నిన్ను జగన్మోహన్ రెడ్డి పొట్ పూరితమైన రాజకీయాలని తెలుగుదేశం పార్టీ పూర్తిగా ఖండిస్తుంది ఆయన ఓడిపోయిన కాడి నుంచి కూడా మతాలను రద్దు కొడుతున్నాడు కులాలను రద్దు కొడుతున్నాడు మరి ఇట్లా ఓడిపోయిన ఎమ్మెల్యేలు అందరినీ కూడా కొట్టి మరి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కార్యకర్తలని బూతులు తిట్టించి ఇళ్ల మీద పంపించి ఆమోదు రోజులు వదిలేసి నానా ఇబ్బందులు పెట్టే పరిస్థితిలో మేము అధికారంలో ఉన్నావా మాకు బాధ కలుగుతుంది చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రం అభివృద్ధి చేయాలి మన రాష్ట్రం అభివృద్ధి జయంగా మనం పనిచేయాలని చెప్పి శాంతియుతంగా ఉండాలని మనం పనిచేసుకున్నామని చెప్పి ఆయన చెప్తుంటే ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి ఇలా ఓడిపోయిన మంత్రులు ఎమ్మెల్యేలు వాళ్ళ ఈ రాష్ట్రంలో కులాలని మతాలని రచ్చగొడుతున్నారు దీనివల్ల ఈ రాష్ట్రం అంతా కూడా ఈ రోజు అంబటి రాంబాబు చాలా కుట్రపూరితమైన రాజకీయాలు మాట్లాడుతూ మరి చంద్రబాబు గారు అమ్మగారిని బూతులు తిడుతూ ఈరోజు మీడియా బయటకు వచ్చిందంటే వాళ్ళ సభ్య సమాజం వాళ్ళకి ఎన్ని బుద్ధి బుద్ధి చెప్పినా కూడా వీళ్ళు బుద్ధి లేకుండా పోతున్నారు వాళ్ళ నూట యాభై నూట అరవై సీట్ల నుంచి పదకొండు సీట్లు ఇచ్చినా కూడా ఇంకా సిగ్గు లేకుండా వీళ్ళు ఈ రోడ్ల మీద పడి రెండేళ్ళకే బయటకు వచ్చి మరి మేము అధికారం ఉన్న చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారి తల్లిని ఉంటే వాళ్ళ మాకు నిజంగా ఎంత బాధగా ఉందంటే అంత బాధగా ఉంది దీన్ని వెంటనే మన అంబటి రాంబాబు గారిని అరెస్ట్ చేయాలి ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం నువ్వు ఎందుకు చేస్తున్నావు అంబటి రాంబాబు మీ గవర్నమెంట్ లో చేసిన తప్పుని ఎచ్చిపుచ్చుకున్నంతగా తిరుపతి లడ్డు గురించి ప్రశంసించినందుకు ప్రసంగించినంతగా ప్రస్తావన చేసినంతగా సిట్ ఆర్డర్ వచ్చినంతగా సిట్ ఆర్డర్ వచ్చినంతగా నువ్వు దేని గురించి నువ్వు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు తిట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది మీకు మీరు ఒక నాయకత్వ లక్షణాలు కలిగిన నాయకుల మీరు దుర్మార్గమైన ఆలోచనలతో మానవతా లేకుండా అనుచిత భావాలు కలిగి లేకుండా అనుచిత వాక్యాలు చేస్తూ మీరు సమాజాన్ని దుష్ప్రచారాలు దుష్వాక్యాలతో నాశనం చేస్తూ మీరు ఈ వాక్యాలు చేయడం ఖండిస్తున్నాం మేము అంబటి రాంబాబు గారు ఒక సీఎంని మీరు దూషించే పరిస్థితిలో ఉన్నారంటే సామాజిక ప్రజల్ని మీరు ఏం చేస్తారు మీరు సామాజిక ప్రజల్ని ఏమో ఏ విధంగా నిర్వహిస్తారు మీరు సీఎంకి క్షమాపణ చెప్పదకపోతే మేము ఈ చర్యను చాలా దూరం తీసుకెళ్లా వస్తుంది తీవ్రంగా హెచ్చరిస్తున్నాం జగన్మోహన్ రెడ్డి కూడా ఇదే వ్యాఖ్యలు తెలియజేస్తున్నాం అని చెప్పి చెప్తున్నాం అమ్మట రాంబాబు అనే వ్యక్తి ఇవాళ అచ్చోసిన ఆంబోదు లాగా వైసీపీ గవర్నమెంట్ లో వాళ్ళ పేటిఎం బ్యాచ్ వేసుకుని జగన్మోహన్ రెడ్డి ఇవాళ పరిపాలన అడ్డం కొట్టాలి ఎందుకంటే సుఖ సుఖంగా వాళ్ళ ఐటీ కంపెనీలు గాని పరిపాలన దీక్షతో ఎంతో ముగ్గురు గడ ఒక క్రమబద్ధతలో చేసుకెళ్తున్నా గాని ఈయన అమ్మటి రాంబాబు గాని ఇలా లోకల్ పేరు నాని గాని అనేకమైన వ్యక్తులతో రెచ్చగొట్టి ఈ విధాన విభే విభేదాలకి సృష్టించి మత కల్లో తీసుకురావాల ఉద్దేశంతో ఇవాళ్ళు చేస్తున్నారు వ్యాఖ్యలు ఏదో ఒక రకంగా తిరుపతి లడ్డు విషయం మూడు రోజులు తెలుసు ఒక పక్క సిట్టు నివేదిక చేసి హైకోర్టు సుప్రీం కోర్టు ఇచ్చింది దాన్ని డైవర్ట్ చేయడం కోసం వాళ్ళ అమ్మపు రాంబాబును వాడారు అమ్మటి రాంబాబుని ముందు పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి అలాగే కఠినమైన చర్యలు తీసుకోవాలి పొద్దున ఇంకో నాయకుడు జరగకుండా ఉండాలి ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా చేయకపోతే మాత్రం మేము నిహా చేసే కార్యక్రమం చేపట్టాము అమ్మటి రాంబాబుని అరెస్ట్ చేయాల్సిందే ఖచ్చితంగా రేపు పొద్దున ఖచ్చితంగా అరెస్ట్ చేయకపోతే మాత్రం మేము దాన్ని దీక్ష చేసే పరిస్థితి ఉంటది ఎవరైనా సరే సామాన్య కార్యకర్తలైనా సరే ఇవాళ దూషించే మాట చాలా తప్పది తెలుగుదేశం పార్టీ క్రమబద్ధతలో ఉంది కాబట్టి వాళ్ళ సమయం పాటించే వాళ్ళు నిరసన తెలియజేసాం రేపు వెనక చేయకపోతే ఖచ్చితంగా దర్శనం కార్యక్రమం చేస్తాం ఈ రోజు మన అంబటి రాంబాబు అనే ఒక ఆంబోతు చంద్రబాబు నాయుడు గారి తల్లి గారిని దూషించడం ఎంత సభ్య సభ్యత సభ్య సంస్కారాలను కోల్పోయాడంటే విశక్షణ రహితంగా తల్లిని దూషించడం మా చంద్రబాబు నాయుడు గారు మీకు ఇప్పుడు ఒకసారి విజ్ఞప్తి చేసుకుంటున్నాం మిమ్మల్ని దోషించే దాకా తెచ్చుకున్నారంటే మీరు మమ్మల్ని ఇంకా మమ్మల్ని కంట్రోల్ చేస్తూ కూర్చోబెట్టి మమ్మల్ని చాలా ఇబ్బంది పడుతున్నారండి మా పార్టీలో నాయకుడు జగన్మోహన్ రెడ్డి భార్యని కించపరిచి మాట్లాడారని చెప్పి తీసుకెళ్లి జైల్లో పెట్టించారు మీరు ఈ రోజు మీ తల్లి గారిని విమర్శిస్తున్నారు వాళ్ళు వాళ్ళకి సభ్య వాళ్ళకి సంస్కారం లేదు వాళ్ళకి సభ్య ఇది అసలు వాళ్ళ పద్ధతి పాడు అన్నది ఏమీ లేదు వాళ్ళకి వాళ్ళకి నోటికి వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు వాళ్ళని ఇప్పటికైనా వాళ్ళని సరైన కఠిన కారాగార శిక్ష విధించాలని చెప్పి మేము మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం ఈ రోజు అంబర్ రాంబాబు గారు మాట్లాడిన మాటలు చంద్రబాబు నాయుడు గారిని చాలా దురదృష్టకరం ఒక ఆంబోదు లాంటి అంబటి రాంబాబు ఊరికి సరిపడే బందరం సరిపడే కోస కూడా సరిపడే అంబడి రాంబాబు మరి ఈ రోజు చంద్రబాబు నాయుడు ఆ విధంగా మాట్లాడుతున్నా అంటే చాలా బాధాకరం అంబర్ రాంబాబు గుర్తు నువ్వు ఏ రోజైనా సరే నువ్వు ఇక నువ్వు తిరిగే రోజుల్లో నువ్వు ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం కార్యకర్తలు అందరూ ఎంపడబడి తిరిగి తిరిగి కొడతారు నీ తమ్ముంటే అందరగానే విజయవాడ కానీ ఎప్పుడొచ్చినా సరే ఛాలెంజ్ చేసి చెప్తున్నావు ఈ రోజు నువ్వు ఇంకో ఇంకోసారి చంద్రబాబు నాయుడు గారిని పిచ్చి పిచ్చిగా మారితే మటుకు నీకు నాలుగు ఇంకోసారి ఉండదని కూడా చెప్తున్నా సభాముఖంగా